యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పుచున్నారండి, నేనే సత్యమును జీవమును మార్గమును. ఈ సత్యము జీవము అనే మార్గం అంటే ఈ భూమి మీద కాదండి, పరలోకం కోసం అండి. అంటే ఈ భూమి మీద ఆయన జన్మించి 33.5 సంవత్సరములు జీవించి మనుషులు చేయజాలని అనేకమైన అద్భుత కార్యములు ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడండి యేసుక్రీస్తు ప్రభువారు. అయితే మానవుడు పుట్టి ఈ భూమి మీద ఏదో రకంగా బ్రతుకుచూ ఇక్కడే ఇది జీవితం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అయితే యేసుక్రీస్తు ప్రభు అంటున్నారండి పునర్జన్మ ఉందని. మరి మనం కూడా మన గ్రంథాల్లో కూడా ఉంది కదండి స్వర్గం అని. మరి ఆ స్వర్గం మనం చేరాలంటే మనం ఏం చేయాలండి? నిజదేవుని తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అండి. ఆయన ఏ పాపం లేనివాడండి, పరిశుద్ధుడండి, నిష్కల్మంతుడు, నీతిమంతుడు, యథార్థమంతుడు, సత్యమంతుడండి. ఆయనలో పాపం లేదండి, ఆలోచనలో కూడా పాపం లేదండి ఆయనది. మరి మనిషి పాపం చేయకుండా ఉంటున్నామంటారా మనం? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరుడా. భూమి మీద పుట్టిన కాడించి మానవుడు బతుకుదేరువు కోసమండి ఏదో సాధించాలనే ఆలోచనతో మనము అనేకమైన పాపములు చేస్తూ ఉంటామండి. ప్రతిదీ పాపమేనండి. ఒకరిని కొట్టక్కర్లొద్దండి, చూస్తేనే పాపమండి, చెడ్డగా ఆలోచన చేస్తేనే పాపమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇంకో మాట చెప్తుందండి, ఒక్కడును నీతిమంతుడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. నాకు నేనుగా అనుకోవచ్చండి పాపం లేనివాడినని, అది ఒప్పదండి. ఏదో దాంట్లో మనం పాపంలో పడిపోతుంటామండి. మరి ఆ పాపం అడ్డుగోడలుగా ఉంటాయండి మనం పరలోకం చేరాలంటే. అదే స్వర్గం అండి, అదే పునరుత్థానం. మరి ఇక్కడ జీవితం సాలించుకునండి మనము మరి వెళ్ళిపోతున్నామంటే మరి ఎక్కడికి వెళ్తున్నామని ఆలోచన చేస్తున్నారండి. ఒక స్వర్గం అనేది ఉందంటే దానికి వ్యతిరేకంగా నరకం అనేది ఉంటుందండి. మరి ఆ నరకంలో పడితేనండి పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, అగ్ని ఆరదు పురుగు సావదని. అది చాలా వేదనండి. ఆ వేదన ఇవాళ నేను ఏదో మాటల్లో చెప్తున్నానండి, ఉత్తుదనుకోవచ్చు మీరు. ఆ వేదన అనేది మామూలుగా ఉండదండి. అగ్ని అండి, అది మనకి ఇక్కడ అగ్ని కంటే ఏడంతలు ఎక్కువగా ఉంటుందంటండి. మరి ఆ అగ్నిలో పడితే మనం చచ్చిపోమండి. అక్కడ యుగయుగాలు ఆ అగ్నిలో అగ్ని ఆరదు పురుగు సావదనే మాటకి మనం యుగయుగాలు ఆ అగ్నిలో మండుస్తూ ఉంటామండి. అదే మనం ఆ నిజదేవుణ్ణి తెలుసుకుని మరి ఆ యొక్క పరలోకం వెళ్తే అక్కడ ఇంకా సంతోషకరమైన జీవితం అండి.
అక్కడ సంతోషకరంగా మనకి ఇదే మహిమా శరీరం దేవుడు ఇస్తానంటున్నాడండి. ఆ మహిమా శరీరంతో ఆ దేవుని యొక్క ఆ సన్నిధిలో మనము నిత్యము జీవిస్తూ ఉంటామండి. ఒకవేళ మీరు అనొచ్చు, ఆ పరలోకము ఆ నరకం మీరు చూశారని. లేదండి, ఆ పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. అది అబద్ధం కాదండి, సత్యం అండి. ఆ నిజమైన దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఉచితంగా ఆ కృపిస్తానంటున్నాడండి, ఆ యొక్క బహుమతి ఇస్తానంటున్నాడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మేము ఏది ఆశించి మీకు ఈ గ్రామం రాలేదండి. మీరు ఏవో టిఫిన్లు ఇస్తారనో, డబ్బులు ఇస్తారనో, లేకపోతే ఎవరో సందాలు ఇస్తారనో మేము రాలేదండి. మీరు కూడా ఆ నిజం తెలుసుకోవాలని ఆ 2000 సంవత్సరముల క్రితం యేసు ప్రభు వారు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని ఆ ఒక్క మాట చొప్పున మేము ఈవేళ మా కూలి పని చేసుకుని బ్రతికేటువంటి వాళ్ళమండి. అది విడిచిపెట్టి ఈవేళ మీ గ్రామం వచ్చి మీకు సువార్త చేస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమని పెద్దలు అన్నారు. ఆ యొక్క మనం ఈ భూమి మీద ఉండగానే ఆ నిజాన్ని తెలుసుకుని ఆ నిజమైన దేవుణ్ణి అంగీకరించి విశ్వసించి నమ్మి రక్షణ పొంది యథార్థంగా జీవిస్తూ మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి మీరు ఆ యొక్క ప్రభువుని మరి ప్రార్థిస్తే ఆ నిత్య జీవం అండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి, ఆ ప్రభువుని అంగీకరించండి, ప్రార్థన చేయండి. మరి ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోమని మేము మరొకసారి మిమ్మల్ని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఆమేన్.